నమస్తే అండి. ఇది వెలక్కాయల సీజన్ కదా! అయితే ఇప్పుడు మనం వెలక్కాయలు, పండుమిర్చి పేస్ట్ ఈ రెండిటితో పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా వెలక్కాయల్ని పగలగొట్టి ఇట్లా ముక్కలు చేసి పెట్టుకోవాలండి. తర్వాత పండుమిర్చి పేస్ట్ ఇది. ఇది నేను సీజన్‌లో పండు మిరపకాయలు దొరికినప్పుడే ఇట్లా పేస్ట్ చేసి పెట్టుకుంటాను. తర్వాత మెంతి పొడి, నిమ్మరసము, ఆవ పొడి, ఉప్పు. అయితే ముందుగా ఈ వెలక్కాయల్ని పగలగొట్టిన వాటిని తీసుకొని ఇట్లా ఈ ముక్కలకు సరిపడేటంత ఉప్పు వేసుకోవాలి. అయితే ఇవి ఒక 4 కాయలు ఇవి. దీనికి 3 నుంచి 4 టీ స్పూన్ల ఉప్పు కలుపుతున్నా నేను. తర్వాత మెంతి పిండి ఒక టీ స్పూనెడు. దీన్ని కూడా వేసి కలుపుకోవాలి. తర్వాత ఆవ పొడి ఇది. ఇది ఒక 2 టీ టీ స్పూన్స్. తర్వాత నిమ్మరసము ఒక 3 నుంచి 4 కాయలు ఇది. ఈ నిమ్మరసం ఎందుకంటే పచ్చడి చెడిపోదు, కొంచెం కాయలు ఒగరుగా ఉంటాయి కదా, ఈ ఒగరు తగ్గిస్తుంది. తర్వాత ఇది పండు మిర్చి పేస్ట్ అండి. ఒక గిన్నెడు పడుతుంది, ఎందుకంటే మనం దీంట్లో కారం వేయం కదా. ఇది పండు మిరపకాయ పేస్ట్. పేస్ట్ అంతా ఈ ముక్కలకు పట్టేటట్టుగా కలుపుకోవాలి. అయితే సీజన్లో పండు మిరపకాయలు దొరికినప్పుడు పేస్ట్ చేసి పెట్టుకుంటే కనుక మనకు ఎన్నిటికో ఉపయోగపడుతుంది. దీంట్లో ఉప్పు ఉంది కాబట్టి నేను ఉప్పు కొంచెం తక్కువనే వేసాను. మనం రుబ్బి పెట్టుకునేటప్పుడు ఉప్పు వేసి రుబ్బుకుంటాం కదా. నిమ్మకాయ, ఉసిరికాయ ఎన్నిటికో ఉపయోగపడుతుంది. అన్ని పచ్చళ్ళు పెట్టుకోవచ్చు ఈ పండు మిరపకాయ కారం ఉంటే. తర్వాత ముందుగానే పోపు చేసి పెట్టుకున్న పోపును దీంట్లో వేయాలి. ఆవాలు, జీలకర్ర, కొంచెం కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి. అయితే పోపు చల్లారేటందుకు నేను ముందుగానే పోపు చేసి పెట్టుకున్నా. దీన్నంతా మంచిగా పచ్చడికి పట్టియాలండి. ఇది ఊరడానికి ఒక 2 రోజులు పడుతుంది అంతే. ఎంతో రుచిగా ఉంటుంది. ఒక 3 నెలల వరకు నిల్వ కూడా ఉంటుంది ఇది. దీన్ని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి ఫ్రెండ్స్.